Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood Chandamama Kajal Agarwal గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కళ్యాణ్ రామ్ నటించిన లక్ష్మీ కళ్యాణం సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు kajal. ఇక ఆ తర్వాత కృష్ణవంశీ దర్శకత్వం వహించిన చందమామ సినిమాతో మంచి క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత మరిన్ని సూపర్ హిట్ సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. ఇక పెళ్లి తర్వాత బాలయ్య సరసన భగవంత్ కేసరి అనే సినిమాలో kajal నటించారు. ఇక ఇదిలా ఉంటే kajal తాజాగా తన ముద్దుల కొడుకు నీలుతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటోల్లో నీలు ఎంతో ముద్దుగా ఉన్నారు. అంతేకాదు, ఇప్పుడే ఇంత పెద్దవాడు అయ్యాడా అని ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక kajal సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం kajal 60వ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు సత్యభామ అనే పేరు కూడా ఖరారు చేశారు. ఇక kajal తెలుగుతో పాటు హిందీ, తమిళం భాషల్లో నటించారు. kajal ప్రస్తుతం ఇండియన్ 2 సినిమాలో కూడా నటిస్తున్నారు. అయితే ప్రస్తుతం కొడుకుతో ఉన్న kajal ఫోటోలు నెట్టడితకు వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.